హలో అండి, welcome back to my channel. ఇవాళ అయితే నేను ఈ పిక్లో ఉన్న princess cut three piece sleeveless blouse cutting అనేది ఏ విధంగా చేయాలో చూపించబోతున్నాను. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ విధంగా నేను లైనింగ్ని అయితే వాష్ చేసి అరేంజ్ చేశాను. కోరు అంచులు మన వైపుకు ఉండే విధంగా ఇలా వేసుకోవాలి, ఎందుకంటే ఇది back open blouse, back hooks. So కింది వైపు హెచ్చు తగ్గు లేకుండా క్లాత్ని అయితే ఈ విధంగా కట్ చేసుకున్నాను. తర్వాత ఇటు సైడ్స్కి కూడా లైనింగ్ అనేది మనం వాష్ చేసి సింక్ చేసినప్పుడు ఈ విధంగా కూరంచులు ఎక్కువ తక్కువ వస్తాయి. అప్పుడు ఈ విధంగా అయితే స్ట్రైట్గా ఒక లైన్ గీసుకొని కట్ చేసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు నేను కింది వైపు ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్ కోసం లైన్ అనేది మార్క్ చేశాను. తర్వాత ఇటువైపు కూడా ఈ ఎక్కువ తక్కువ ఏం లేకుండా ఒక పావు ఇంచు ఖర్చు కోసం అయితే వదిలేసి ఒక లైన్ అయితే డ్రా చేశాను. చూడండి, మెజర్స్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉన్నాయి. Total length fourteen, chest thirty two, waist twenty eight, arm hole fifteen, bust point ten and half, back neck ten and half, front neck seven and half. ఇప్పుడు మనకి ఇక్కడ ఫోర్టీన్ ఇంచెస్ ఉంది కదా, సో నేను ఫిఫ్టీన్ ఇంచెస్ పెడుతున్నాను మార్కింగ్. చూడండి, ఈ విధంగా వన్ ఇంచ్ అనేది కంపల్సరీ తీసుకోవాలి. మీకు ఎంత వస్తే అంత, దానికి ఒక వన్ ఇంచ్ యాడ్ చేసుకొని అయితే తీసుకోవాలి. సో ఈ విధంగా నేను ఈ హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు కింద ఈ విధంగా పెట్టేసాను. మనకు రెడీ బ్లౌజ్ అయ్యేటప్పటికి చూడండి ఫోర్టీన్ ఇంచెస్ రావాలి. పైన కింద ఖర్చుల కోసం హాఫ్ హాఫ్ ఇంచ్ కలిపి వన్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకున్నాను. టోటల్ ఫోర్టీన్ ఇంచెస్ అయితే ఫిఫ్టీన్ ఇంచెస్ తీసుకున్నాను. సో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడైతే ఈజీగా అర్థమవుతుంది. సో మనకి ఇది బోట్ నెక్ కాదండి. బోట్ నెక్ అయితే six and half inches seven inches వరకు పెట్టొచ్చు షోల్డర్ అనేది. బోట్ నెక్ కాదు ఇది, Sleeveless నార్మల్ నార్మల్ నెక్కే. సో నేను రెగ్యులర్ సైజెస్ ఫైవ్ అండ్ హాఫ్కి మార్కింగ్ పెట్టేశాను. ప్లస్ త్రీ ఇంచెస్ షోల్డర్కి అయితే పెట్టేశాను. చూడండి, three inches shoulder, neck width two and half. ఇది వచ్చేసి chest thirty two, waist twenty eight అండి. సో నేను ఇక్కడ సిక్స్ ఇంచెస్ వరకు ఒక మార్కింగ్ చేస్తున్నాను. ఇది ఆమ్ రౌండ్, ఆమ్ డౌన్ కోసం, చంక డౌన్ కోసం ఈ విధంగా అయితే మార్కింగ్ చేశాను. ఇలా ఒక లైన్ అయితే డ్రా చేసేసుకున్నాను. తర్వాత ఇక్కడ మనకు బ్యాక్ నెక్ ఎంత ఉంది, టెన్ అండ్ హాఫ్ ఇంచెస్. సో ఈ టెన్ అండ్ హాఫ్ ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకొని పైన టూ అండ్ హాఫ్ నెక్ పెడితే సేమ్ అదే కింద కూడా పెట్టేసుకొని ఒక బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనకి పొడవు వచ్చేసింది, షోల్డర్ వచ్చింది, నెక్ విడ్త్ వచ్చింది, ఆమ్ డౌన్ తీసుకున్నాము, తర్వాత బ్యాక్ నెక్ తీసుకున్నాము. ఇప్పుడు చెస్ట్, చెస్ట్ ముప్పై రెండు అంటే ముప్పై రెండు నాలుగు భాగాలు చేయాలి, ఎందుకంటే ఇది ఫోర్ ఫోల్డ్స్ కింద తీసుకుంటాం కాబట్టి. సో ఎనిమిది ఇంచులు plus one inch two inches margin. తర్వాత కింద కూడా ట్వంటీ ఎయిట్ని నాలుగు భాగాలు చేస్తే seven inches plus one inch dot కోసం అని చెప్పి పెట్టేశాను. తర్వాత టూ ఇంచెస్ మార్జిన్. ఇక్కడ ఆర్మ్ రౌండ్ దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఒక మార్కింగ్ చేసేసుకున్నాను. తర్వాత ఇక్కడ కర్వ్ షేప్ తీయడానికి ఈ విధంగా కర్వ్ స్కేల్ని అయితే ఇలా పెట్టేసుకొని డ్రా చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ మూడు లైన్లు టచ్ అవ్వాలి ఈ విధంగా. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ అనేది చెక్ చేసుకుందాం. ఇప్పుడు ఎంత వచ్చింది మనకి చూడండి, కొంచెం తగ్గింది మనకి. మామూలుగా నేను పావుదొక ఆరు ఇంచులే పెట్టాను, సారీ. సో అసలు యాక్చువల్గా సిక్స్ ఇంచెస్ తీసుకుంటే మనకి ఇక్కడ వరకు చూడండి ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. మనకి ఎప్పుడైనా ఆర్మ్ రౌండ్ చెక్ చేసుకున్నప్పుడు తగ్గితే ఈ విధంగా అయితే చెక్ చేసుకోవాలి. ఇప్పుడు నాకు ఎగ్జాక్ట్గా వచ్చింది చూడండి, సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఇక్కడ వరకు. ఒక పావు ఇంచులోనే అంత తేడా ఉంటుంది. సో ఇది మాత్రం మోస్ట్ ఇంపార్టెంట్ అండి, ఎందుకంటే మనకి చంక దగ్గర టైట్గా పట్టేసినట్టు కాకుండా అలా అని ఎక్కువ కూడా తీసుకోవద్దు. మనకి ఎక్కడి వరకు అయితే ఎగ్జాక్ట్గా వస్తుందో. మామూలుగా నేను ఫస్ట్ సిక్సే పెడదాం అనుకున్నాను, కాకపోతే ఒకసారి చెక్ చేసిన తర్వాత పెట్టుకుందామని చెప్పి. సో ఇప్పుడు ఇది వి షేప్ నెక్ అండి, బ్యాక్ వి షేప్. కాకపోతే నేను ఇలా క్రాస్ ఒక లైన్ డ్రా చేశాను. మళ్ళీ ఆర్మ్ స్కేల్తోని, ఆర్మ్ రౌండ్ స్కేల్ ఇది కర్వ్ స్కేల్తోని ఇలా అయితే మనకి ఇట్లా షేప్ అనేది పర్ఫెక్ట్గా నీట్గా వి షేప్ రావడాని కోసం. అంటే వి అంటే కంప్లీట్ వి కాదు, కొంచెం పైనుండి రౌండ్ వచ్చేసి కింది వైపుకి వచ్చేసరికి వి వి షేప్ లాగా ఉంటుంది. చూడండి ఇక్కడ స్కేల్ మీద పెట్టి డ్రా చేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ నుండి ఇక్కడ వరకు మిడిల్ పాయింట్ అనేది తీసుకొని ఇక్కడ వరకు అయితే కొంచెం రౌండ్ లాగా రావాలి. ఇక్కడ నుండి వి షేప్ అనేది డ్రా చేసుకోవాలి. చూడండి ఇలా జస్ట్ ఏం లేదు, సింపుల్ అండి. పైనుండి కొంచెం ఇలా కర్వ్ వచ్చేసి ఈ విధంగా తీసేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే మార్కింగ్ కంప్లీట్ అయిపోయింది, కట్ చేసుకుందాం. చాలా ఈజీ అండి ఇది, స్టిచ్చింగ్ కూడా ఫాస్ట్గానే అయిపోతుంది. వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్స్లో పోస్ట్ చేయండి. సో ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కోసం మనం ఈ విధంగా ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండే విధంగా తిప్పి వేసుకోవాలి క్లాత్ను. వేసుకున్న తర్వాత ఇలా ఇప్పుడు ఈ పావించి ఖర్చు ఉంది కదా, మనం బ్యాక్ పార్ట్లో పావించి ఖర్చుకు ఒక లైన్ గీసాం, ఆ లైన్ వరకే వేసుకోవాలి. ఆ లైన్ మనకు ఫ్రంట్ పార్ట్లో అవసరం లేదు, ఎందుకంటే ఫ్రంట్ క్లోజ్ ఉంటుంది కదా, బ్యాక్ కోసం ఓపెన్ కాబట్టి అక్కడ ఖర్చు కోసం అని చెప్పి ఆ పావించి అనేది అయితే తీసుకున్నాము. ఇక్కడ అవసరం లేదు, ఆ పావించు లైన్ బయటికి ఉండేటట్టే ఫోల్డింగ్ మీద వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఎలా ఉందో అలా ఈ విధంగా డ్రా చేసుకొని రావాలి బ్యాక్ పార్ట్ మొత్తాన్ని.
తర్వాత ఇప్పుడు ఈ రన్నర్ వీల్తో ఈ విధంగా రన్ చేసినట్లయితే మన కింద డాట్స్ లాగా పడుతుంది. నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటాను ఇది, దీని యూజ్ ఏంటి అనేది. ప్రతి బ్యాక్ పార్ట్ని ఇలా వేసుకొని మనకి ఇలా డ్రా చేసుకున్నట్లయితే మనకు చూడండి ఒక అచ్చులాగా పడుతుంది. ఆ అచ్చు వెంబడి ఈ విధంగా డ్రా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చంక లోతు తీసుకోవాలి. దానికోసం చూడండి ఇక్కడ ఈ విధంగా ఒక హాఫ్ ఇంచు లోపలికి ఈ విధంగా మార్క్ చేసుకొని హాఫ్ ఇంచు ఈ విధంగా కర్వ్ తీసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇప్పుడు రెండు ఇంచులు బ్యాక్ పార్ట్ గీసుకున్నాం కదా మొత్తం, దాని నుండి రెండు ఇంచులు అయితే లెస్ చేయాలి. తర్వాత ఇప్పుడు ఫ్రంట్ నెక్ నెక్ కోసం సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంది మనకు మార్కింగ్ దగ్గర. ఇప్పుడు ఇక్కడ కూడా ఫ్రంట్ కూడా వి షేపే అండి, కానీ ఈ వి షేప్ని ఈ విధంగా నేను డ్రా చేస్తున్నా. బ్యాక్ షేప్ గీసుకున్నాం కదా బ్యాక్ సైడ్, సేమ్ అలాగే ఫ్రంట్ కూడా, కాకపోతే మనకి ఎక్కడి వరకు అయితే వస్తుంది ఇలా అని చూసుకొని షేప్ కరెక్ట్గా ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇలా పూర్తిగా పైనుంచి వి అనేది కాకుండా ఒక హాఫ్ వరకు వచ్చేసి ఈ విధంగా కర్వ్ షేప్ అయితే డ్రా చేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనకి బస్ట్ పాయింట్, బస్ట్ పాయింట్ ఇక్కడ టెన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంది. ఇది బాడీ మెజర్స్ ప్రకారం బాడీకి తీసుకున్నప్పుడు మనం ఈ విధంగా తీసుకోవాలి. ఈ కస్టమర్ బస్ట్ పాయింట్ వచ్చేసి టెన్ అండ్ హాఫ్ ఇంచెస్ చూడండి ఇక్కడ. సో ఈ టెన్ అండ్ హాఫ్ ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకున్నాం కదా. సో ఇక్కడ కింది వైపు పైన వైపు ఒక హాఫ్ ఇంచ్ తేడాతోనైతే మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఈ టెన్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర త్రీ అండ్ హాఫ్ తీసుకుంటున్నాం. తర్వాత ఇక్కడ కింద త్రీ ఇంచెస్ తీసుకోవాలి. ఎప్పుడైనా పైన పెట్టుకున్న దానికి ఒక హాఫ్ ఇంచ్ అయితే ఇటువైపు పెట్టుకోవాలి మార్కింగ్. సో ఇది కూడా ఏ విధంగా అనేది నేను నెక్స్ట్ ఫర్దర్ వీడియోస్లో చూపిస్తాను. సో ఇప్పుడు ఇక్కడ వచ్చేసి టూ ఇంచెస్కి ఒక మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను, సరిపోతుంది ఇది టూ ఇంచెస్, ఎందుకంటే చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి ట్వంటీ ఎయిట్ నడుము కాబట్టి సరిపోతుంది. ఈ విధంగా కొంచెం చిన్నగా కరువు షేప్ ఇచ్చేసి ఈ విధంగా కలిపేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఈ విధంగా ఇంకొక కర్వ్ ఇలాగా తీసుకొని ఇందులో ఆమ్ ఆమ్ రౌండ్ మార్కింగ్ ఉంది కదా అందులో కలిపేసుకోవాలి. ఇక్కడ టూ లైన్స్ ఎందుకనంటే అక్కడ మనం కట్ చేసి జాయింట్ చేస్తాం ఒక పావు ఇంచు. నార్మల్ బ్లౌజెస్ కూడా ఈ విధంగా అయితే తీసుకుంటాం కదా మనం థర్డ్ డాట్ పెట్టినప్పుడు. సో అంత క్లాత్ అయితే ఇక్కడ కట్ అవు కట్ అయిపోతుందండి. సో అందుకోసమని ఈ విధంగా మార్కింగ్. ఇది princess cut three piece blouse plus ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అయితే కింది వైపుకు తీసుకుంటున్నాను మార్కింగ్, ఎందుకంటే మనం కట్ చేసి జాయింట్ చేస్తాం ఇక్కడ.
ఇక్కడ ఒక పైనకు వన్ ఇంచ్ వన్ ఇంచ్ తీసుకున్నాను. తర్వాత ఈ వన్ ఇంచ్ నుండి ఈ విధంగా కరువు గీసుకొని ఇక్కడ నుండి మళ్ళీ మనకి ఇక్కడ కట్ చేసి జాయింట్ చేస్తాం ప్రిన్సెస్ కట్. సో ఇక్కడ కట్ చేసి జాయింట్ చేసినప్పుడు క్లాత్ ఎక్స్ట్రా కావాలి కాబట్టి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, కిందికి వచ్చేసరికి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకున్నాను క్లాత్ అయితే. చూడండి ఈ విధంగా కరువు మీకు ఈ విధంగా క్రాస్ లైన్స్ అనేది డ్రా చేశాను. ఆ పార్ట్ కోసం ఈ క్లాత్ మనకి కట్ చేసి జాయింట్ చేసినప్పుడు క్లాత్ తగ్గుతుంది కదా, అందుకోసం. ప్లస్ ఇటు సైడ్ చివరన ఒక హాఫ్ ఇంచ్ పైకి అయితే తీసుకోవాలి. ఈ విధంగా normal cutting, cross cut, straight cut blouse లాగానే, కాకపోతే ఇది ప్రిన్సెస్ కట్, షేప్ బెల్ట్ వస్తుంది ప్లస్ ప్రిన్సెస్ కట్, అందుకే three pieces three piece blouse అంటారు దీన్ని. చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది ఫిట్టింగు ఈ మోడల్ కటింగ్ అయితే. సో ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయింది. నేను ఇప్పుడు నెక్ ఏం కట్ చేయట్లేదు, సేమ్ ప్రిన్సెస్ కట్ కూడా ఏం కట్ చేయట్లేదు, ఎందుకంటే మెయిన్ ఫ్యాబ్రిక్ మీద వేసుకున్న తర్వాత కట్ చేస్తాను. తర్వాత ఇప్పుడు షేప్ బెల్ట్ తీసుకుందాం. ఇక్కడ నుండి త్రీ పీస్ అని చెప్పాం కదా. సో ఇప్పుడు మనకు ఫ్రంట్ పార్ట్ నుండి బ్యాక్ పార్ట్ ఎంత ఉందో ఈ విధంగా ఎంత ఉందో అంత మార్కింగ్ పెట్టేసుకొని నార్మల్ షేప్ బెల్ట్ అండి, మామూలు మనం రెగ్యులర్ బ్లౌజెస్కి తీసుకునేటంత త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ ఇటువైపు త్రీ ఇంచెస్ ఉండే విధంగా ఇలా అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకున్నాను. ప్లస్ ఇక్కడ నుండి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్, ఇక్కడ నుండి త్రీ ఇంచెస్ ఇటు సైడ్, ఇక్కడ నుండి ఈ విధంగా కలిపేసుకోవాలి. ప్లస్ ఇక్కడ ఒక త్రీ అండ్ హాఫ్ ఇంచెస్, ఆ త్రీ అండ్ హాఫ్ ఎందుకంటే మనం డాట్ కోసం అని మార్కింగ్ ఉంటుంది కదా అక్కడ, దానికోసం అక్కడ కొంచెం డౌన్ చేసి ఈ విధంగా త్రీ ఇంచెస్ వరకు కలిపేసుకోవాలి. షేప్ బెల్ట్ చాలా ఈజీ. సో ఈ విధంగా క్లోజ్ ఉండే వైపే తీసుకోవాలి, ఫోల్డింగ్ ఉండే వైపే, ఎందుకంటే మనకు కట్ చేయడం టూ పీస్ కాదు కదా ఇది. ఉక్సులు పట్టి కాజా పట్టి ఫ్రంట్కి రావట్లేదు, బ్యాక్ వస్తుంది కాబట్టి ఇక్కడ ఫ్రంట్ సైడ్ అనేది క్లోజే ఉండాలి. సో అందుకోసం నేను రెండు షేప్ బెల్ట్లు ఈ విధంగా తీసుకున్నాను. మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మళ్ళీ రెండు తీసుకుంటే సరిపోతుంది, అంటే ఇవి నాలుగు కావాలి, అవి రెండు కావాలి. మెయిన్ క్లాత్ రెండు రెండు అంటే ఇప్పుడు జాయింట్ వస్తుంది కాబట్టి ఒకటి. సో ఈ విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా ఫోల్డింగ్ మనకు ఆపోజిట్ వైపు ఉండే విధంగా వేసుకొని ఇలా ఎలా ఉందో అలా కట్ చేసుకుంటూ రావాలి. ఈ విధంగా నెక్ బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయిపోయింది. తర్వాత ఫ్రంట్ ఈ విధంగా ఫోల్డింగ్ ఇలా ఉండేటట్టు వేసుకొని ఎలా ఉందో అలా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్రిన్సెస్ కట్ అనేది కట్ చేసేస్తాను చూడండి. ఈ ఫ్రంట్ నెక్ కటింగ్ వీడియో కూడా పోస్ట్ చేస్తానండి, చెక్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. షేప్ బెల్ట్లు కూడా ఈ విధంగానే కట్ చేసుకోవాలి. Thanks for watching. Plus ఇక్కడ ఒక టిప్ అండి, ఏంటంటే మర్చిపోయా చెప్పడం. ఇక్కడ ఫ్రంట్ నె ఇక్కడ భుజం దగ్గర నుండి ఇటు నెక్ వైపుకి ఒక పావు ఇంచ్ అయితే ఇలా కట్ చేసి తీసేసుకున్నట్లయితే మనకి షోల్డర్ అనేది జారకుండా ఉంటుంది. ఇది ఒక టిప్పు, ప్రతి బ్లౌజ్లో యూజ్ అవుతుంది. ఎవరికైనా షోల్డర్ జారుతుందంటే ఇది ఒక టిప్ లాగా యూజ్ అవుతుంది. ఈ చిన్న టిప్తోని మనం బ్లౌజ్ అయితే చిన్న ఒక పావు ఇంచ్ కట్ చేసి తీసేసినట్లయితే షోల్డర్ అనేది జారదు. ఈ విధంగా ప్రిన్సెస్ కట్ కూడా కట్ చేసేస్తున్నాను ఈ విధంగా. అర్థం కాకపోతే ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్స్లో అడగండి. అండ్ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. Thanks for watching. Please subscribe my channel.